దేవుని సేవకులు చేస్తూ ఉంటే ఆ కార్యాలు చూస్తూ ఉన్నాను, కానీ హృదయంలో స్థానం ఇవ్వలేదు. ఎందుకు మనుషులు దేవుని దూరస్తుడుతుంటే హృదయమును దేవునికి ఆలయంగా చేయకపోవటం వల్ల. ఎందుకని? ఆ రుచి తెలియదు, విశ్వాసం లేని విశ్వాసిని. కనుక అవన్నీ చూసినా కానీ తర్వాత దేవుడు కూడా తన ప్రత్యక్షతను వెలుగును చూపించారు. నేనున్న గదంతా వెలుగు. ఆయన నాతో మాట్లాడినారు స్వరము ద్వారా, పరమ స్పందకు మునిపే మోకరించి ప్రార్థన చేయని మాట్లాడినారు. ఏమి పట్ల ఎందుకో చూస్తున్నా, నేను దేవునితో ఉన్నాను, తిరిగి ఎలా ఉన్నా పర్వాలేదు, లోకంలోకి వెళ్ళాను, దల్లింపబడినాను, కానీ దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే రమ్మన్నాడు. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మొట్టమొదటి చెప్పిందంటే, నా పని చేయి, నీ పని చేస్తే నీ కొరకు నువ్వు బ్రతకొద్దు, నా కొరకు పని చేయి, నా చేతిలో వాడబడు, నిన్ను ఎలా పోషించాలో నాకు తెలుసు.